హాయ్ అండి అందరికీ. ఈ పచ్చిమిర్చితో చేసినటువంటి మార్చిన కారం మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఈ మార్చిన కారం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కారం కారంగా జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు నోటికి ఏది తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఇది చేసుకొని తినండి. జలుబు కూడా త్వరగా తగ్గుతుందన్నమాట. నోటికి కూడా బాగుంటుంది, గొంతులో కూడా గరగర అట్లా ఉంటే కనుక తగ్గిపోతుంది అనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని 2-3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి లైట్గా ఫ్రై చేయాలి. ఇవి లైట్గా ఫ్రై అవ్వగానే ఇక్కడ నేను 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి చాలా ఘాటుగా కారంగా ఉన్నాయి కాబట్టి, ఘాటు ఎక్కువగా లేదు కారంగా లేదనుకుంటే మీరు 15 నుంచి 20 పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చు. వీటిని కూడా ఇక్కడ పైన తెల్లగా పొట్టు వస్తుంది కదా, అలా వేయించుకోవాలన్నమాట. వేయించిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి ఇలా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి కచ్చాపచ్చగా. తర్వాత ఇందులో 5 వెల్లుల్లి పొట్టు తీయకుండా వేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయలో సగం అంతా చింతపండు నీళ్ళలో నానబెట్టుకొని నీళ్ళు ఇట్లా పిండేసి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది 15 డేస్ వరకు నిల్వ ఉంటుందన్నమాట మనకు పచ్చడి. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుందన్నమాట. పచ్చిమిర్చి ఘాటుగా లేనప్పుడు ఇంకొన్ని ఎక్స్ట్రా తీసుకున్నప్పుడు కొంచెం ధనియాలు జీలకర్ర కూడా ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.